Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ ఇరవై మూడో భాగాన్ని వినేద్దాం. ఎందుకండి ఇంత కాస్ట్ పెట్టి డ్రెస్ తీశారు అంది. ఏమైంది ఇప్పుడు అన్నాడు. అది కాదండి, డబ్బులు ఎందుకు వేస్ట్ చేయటం అని. ఇంట్లో అన్నీ మీరే కదా చూసుకుంటున్నారు, పైగా వదినికి హాస్పిటల్ మందులు అన్నీ మీరే కదా, అందుకని. నేను ఎప్పుడు ముందు జాగ్రత్తలోనే ఉంటాను సమీరా, నువ్వేమీ డబ్బుల కోసం బాధపడకు, నీకు నచ్చాయి కదా, అదే నాకు సంతోషం, పదా పడుకుందాం అని ఇద్దరు బెడ్ మీదకి చేరారు. సమీరా కార్తిక్తో కబుర్లు చెబుతూనే నిద్రలోకి జారుకుంది. కార్తిక్ మాత్రం సుమిత్ర గారి మాటలు తలుచుకుని ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. రోజు తొమ్మిది గంటలకి లేచే సుమిత్ర ఆ రోజు వేకువజామునే లేచి కిచెన్ రూమ్కి వచ్చింది. తన కోసం కాఫీ పెట్టుకుని గుమ్మాలు తుడవడం మొదలుపెట్టింది. ఇంతలో ఫ్రెష్ అయి బయటకొచ్చిన సమీర తన అత్తగారు గుమ్మాలు తుడవడం చూసి షాక్ అయింది. అత్తమ్మ, మీరు తుడుస్తున్నారేంటి గుమ్మాలు? నేను తుడుస్తాను కదా. ఆశ్చర్యపోతూనే, మన పని మనం చేయటంలో తప్పులేదు కదా సమీరా నవ్వుతూ అంది. మరి ఇన్ని రోజులు ఈ టైంకి లేచి గుమ్మాలు ఎందుకు తుడవలేదు అత్తమ్మ? క్షణం కూడా ఆలస్యం చేయలేదు. సమీరా నోటి చివరికి వచ్చేసింది ఆ మాట. ఆ మాటకి సుమిత్ర నోరు మెదపలేదు. కోపంగా సమీరా కేసు చూసింది. ఏమైంది అత్తమ్మ అలా చూస్తున్నారు? నేను మామూలుగానే అడిగాను, మీరు తప్పుగా అర్థం చేసుకుంటే క్షమించండి అత్తమ్మ అంది. అలాంటిదేమీ లేదు సమీరా, నేను లేచేసరికే నువ్వు తుడుస్తున్నావు కదా అని ఇన్ని రోజులు తుడవలేదు. వెళ్ళి స్టవ్ ఆఫ్ చేసి పాలు బాగా మరిగిపోతాయి. సరే అత్తమ్మ అని స్టవ్ ఆఫ్ చేసి పాల గిన్నె పక్కన పెట్టి బయటకొచ్చింది. ఏమైంది ఉత్తి చేతులతో బయటకొచ్చావు, కాఫీ కలపలేదా అంది సుమిత్ర. మిమ్మల్ని అడిగే కలుపుదామని ఆగానత్తమ్మ. నన్ను అడిగే పని ఏముంది సమీరా, నీకు తెలుసు కదా కాఫీ కలుపు అని ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి, సమీరా ఏంటత్తమ్మ? టిఫిన్ ఇడ్లీ వేయి, కాస్త జీడిపప్పు ఉప్మా కూడా చెయ్యి, అంటే పిండి తక్కువగా ఉంది అందుకు. సరే అత్తయ్య అని కాఫీ కలిపి సుమిత్రాకిచ్చి టిఫిన్ ప్రిపేర్ చేసింది. టైం అప్పటికే ఏడయింది. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు కార్తిక్. సమీరా ఏంటత్తమ్మా? ఉప్మా వండుతూ అంది. కార్తీక్ వచ్చాడమ్మా, కాఫీ ఇవ్వు. తెస్తున్నానత్తమ్మా అని ఉప్మా అవడంతో స్టవ్ ఆఫ్ చేసి ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కప్లో పోసి కార్తీక్ ఇచ్చింది. ఏంటి వంట ఏం చేస్తున్నావు సమీరా నవ్వుతూ అడిగింది సుమిత్ర. మీరే చెప్పాలత్తమ్మా, మీరు ఏది వండమంటే అదే వండుతాను అంది సమీర. ఆ టైంలోనే కాఫీ కోసం తన రూమ్ నుంచి బయటకు వచ్చారు నరేష్ గారు. ఏంటి కొత్తగా ఏం వండాలి అని నన్ను అడుగుతున్నావు? డైలీ నువ్వు అందరికీ కావాల్సినవి వండుతావు కదా, అలానే చెయ్యి, ఏముంది నీకు పొద్దుటి నుంచి ఏ పని చేసినా నన్ను అడిగే చేస్తున్నావు. అదేంటత్తమ్మా మీరేగా అన్నారు ఇకపై ఇంట్లో ఏ పని చేసినా మిమ్మల్ని అడిగే చేయాలని, అందుకే వంట ఏమి చేయాలని మిమ్మల్ని అడుగుతున్నాను. మీ పర్మిషన్ లేకుండా వండితే నన్ను అడిగే పని లేదా అని మీ చేత నేను మాటలు పడాలి, అందుకే అవన్నీ మన మధ్యన రాకుండా మిమ్మల్ని అడిగి ప్రతి ప్రతి పని చేయాలని అడుగుతున్నాను అంది తెలివిగా. మాట్లాడలేదు సుమిత్ర. సమీర మాటలకి గొంతు పెగల్లేదు. నోట మాట రాక కోపంగా తనలోని తను రగిలిపోయింది. పైగా తన కొడుకు భర్త ముందు తన అన్న మాటలే తనకి అప్పజెప్పేసరికి సౌండ్ లేదు. అవును సుమిత్ర, కోడలు చెప్పింది నిజమే కదా, నువ్వు చెబితేనే కదా తను ఏ పని చేయాలో ఏం వండాలో తెలిసేది. నువ్వు చెప్పకుండా సైలెంట్గా ఉంటే తనకి ఏం తెలుస్తుంది సోఫాలో కూర్చుంటూ అన్నారు.
అవునమ్మా, గొడవలు జరగకుండా ఉండాలంటే ముందు నువ్వు ఏ పని చేయాలో సమీరాకు చెప్పమ్మా అన్నాడు కార్తీక్. ఆ మాటకి సమీర ఆశ్చర్యంగా కార్తీక్ వైపే చూస్తుంది. మొదటిసారి కార్తీక్ తనకి అనుకూలంగా మాట్లాడేసరికి తన మనసుని అర్థం చేసుకున్నాడు అనుకుంది. అవును సమీరా, ఈరోజు వంట పన్నీర్ కర్రీ పులిహోర చెయ్యి, సరిపోతుంది. సరే అత్తమ్మ అని కిచెన్ రూమ్కి వెళ్ళి కార్తీక్ వైపు చూసింది. కాఫీ పక్ కప్ పక్కన పెడుతూ యథాపలంగా సమీరా కేసు చూశాడు. గాల్లోని అతనికి ముద్దు పెట్టి కన్ను కొట్టింది. షాక్గా చూశాడు. I love you hubby అని అతనికి సైగ చేసి వంట చేయడం మొదలుపెట్టింది. సుమిత్ర, కాస్త కాఫీ ఇవ్వు అన్నారు నరేష్ గారు. అమ్మా సమీరా, మామయ్యకి కాస్త కాఫీ ఇవ్వమ్మా అంది. తను కార్తిక్కి లంచ్ బాక్స్ పెట్టాలి కదే, ఖాళీగా ఉన్నావు కదా, కనీసం నా పనులన్నా చెయ్యి, వెళ్ళి కాఫీ పట్టుకొనిరా అన్నాడు. సరే అండి అని మూతి తిప్పుకొని వంటగదికొచ్చి నరేష్ గారికి కాఫీ కలుపుతూ సమీరా కేసు చూసింది. రైస్ వండుతూ మరోపక్క పన్నీర్ కర్రీ చేస్తూ ఉంది. నా మొగుడు నా కొడుకు దీన్ని వెనకేసుకుని వస్తున్నారు, అనవసరంగా దీన్ని ఇంటి కోడలుగా తీసుకున్నాను. ఏ చదువు రాని పిల్లను కార్తిక్కి భార్యగా చేసినా బాగున్నా నా చెప్పు చేతుల్లో ఉండుండు. పది లక్షల కట్నం అనగానే నేను సంబరపడిపోతూ అనవసరంగా దీన్ని తెచ్చుకుని నెత్తిని కుంపటిలా పెట్టుకున్నాను. చెప్తాను, ఎవరూ లేనప్పుడు సుమిత్ర అంటే ఏంటో చెబుతాను అనుకుని కాఫీ కప్ పట్టుకుని బయటికెళ్ళింది. తన అత్తమ్మ చెప్పినట్టు వంట చేసి హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వచ్చింది. కార్తిక్ డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టింది. సరే సార్ వస్తాను అని కాల్ కట్ చేసి లోపలికొచ్చి సమీరాని దగ్గరకు తీసుకుని, ఏంటి కిచెన్ రూమ్లో ఏదో సైగ చేశావు అన్నాడు. నేనేం చేశాను, ముద్దిచ్చాను అంది. ఆహా, ఎందుకు? ఫస్ట్ టైం ఉన్నది ఉన్నట్టు మీరు మామయ్య మాట్లాడారు కదా, నాకు హ్యాపీగా అనిపించింది హబ్బీ అంది. అలా చెబితేనే కదా అమ్మ చేస్తున్న తప్పు ఏంటో తనకి తెలిసేది అంటూ సమీరా నుదుటిన తల ఆనించాడు. ప్రేమగా అతన్ని అల్లుకుపోయింది సమీరా. కార్తీక్ ఆఫీస్కి వెళ్ళగానే అత్తగారు చెప్పిన పనులన్నీ చేసి తన రూమ్కి వచ్చింది సమీరా. డోర్ లాక్ చేసుకుని తన బ్యాగ్ ఓపెన్ చేసి ల్యాప్టాప్ ఓపెన్ చేసుకుని వర్క్ మొదలుపెట్టింది. సీరియస్గా వర్క్ చేస్తూ గంటన్నర అవ్వాక కిందికొచ్చింది. సుమిత్ర నరేష్ గారు రూమ్లో ఉండడం చూసి కాస్త మజ్జిగ తాగి ఫ్రూట్స్ తిని మళ్ళీ రూమ్కొచ్చి వర్క్ మొదలుపెట్టింది. ఒంటి గంట అయ్యే వరకు వర్క్ చేస్తూనే ఉంది. ఈలోపు కార్తీక్ ఫోన్ చేయడంతో టైం చూసి ల్యాప్టాప్ ఆఫ్ చేసి జాగ్రత్తగా పక్కన పెట్టి ఫోన్ తీసుకుని ల్యాండ్లోకి వచ్చింది. హలో కార్తీక్. ఏంటి మేడం ఆఫీస్కి వచ్చి అప్పుడే ఒంటి గంట అయింది, తమరు ఫోన్ లేదు మెసేజ్ లేదు. నవ్వుకుంది ఆ మాటకి. ఏంటి సైలెంట్గా ఉన్నావు, ఆఫీస్కి రాగానే జాగ్రత్తగా వెళ్ళావా లేదా అని కాల్ చేసేదానివి, మధ్యాహ్నం ఈ టైంకి కాల్ చేసేదానివి ఎందుకు చేయలేదు అన్నాడు. ఎందుకు బాబు చేసినా ఎందుకు, వర్క్లో ఉండగా విసిగించావు అంటావు, కోపడి తిడతావు, అందుకే ఫోన్ చేయలేదు అంది నవ్వుతూ. అవును, నీకు నా కోపం తప్ప ప్రేమ అయితే కనిపించదు కదా అన్నాడు. కార్తీక్ సరదాగా అన్నానులే, తిన్నావా లేదా అన్నాడు. ఇంకా లేదు కార్తీక్, ఇప్పుడు తింటాను, మీరు తిన్నారా? ఇంకా లేదు సమీరా, తింటాను, సరే జాగ్రత్త అని ఫోన్ కట్ చేసి లంచ్ బాక్స్ తీసుకుని స్టాఫ్ రూమ్కి వెళ్ళాడు. సమీరా ఫోన్ ఛార్జింగ్ పెట్టి కిందకొచ్చింది. అప్పటికి ఇంకా సుమిత్ర నిద్ర లేవలేదు. ఊపిరి పీల్చుకుని కిచెన్ రూమ్కి వచ్చింది. ఈవినింగ్ స్నాక్స్ ఏం వండాలో ఆలోచించి మార్నింగ్ టిఫిన్కి దోశలకి పప్పు నానబెట్టి బయటకొచ్చింది. ఇంతలో వచ్చింది సుమిత్ర.
ఏం చేస్తున్నావు సమీరా అంది. రేపు టిఫిన్కి దోశలు చెప్పారు కదా అత్తమ్మ, పప్పు నానబెట్టాను అంది. భోజనం చేసావా లేదా అంది. ఇంకా లేదత్తమ్మ, మీకోసమే వెయిట్ చేస్తున్నాను అంది. పొద్దున్నే నిద్రలేచావు కదా, మెలకువ అస్సలు రాలేదు, అందుకే ఫుల్ స్లీప్ వేశాను అంది. పోనీలే మంచిదే కదా అత్తమ్మ, నిద్ర కూడా మనకి మంచిదే అంది. నువ్వు పడుకొని ఇప్పుడే లేచావా? లేదత్తమ్మ, మీరేగా అన్నారు నేను ఎప్పుడు పడుకున్నా పనంతా అయ్యాకే పడుకోవాలని. మీతో పాటు నేను పడుకుంటే టైంకి భోజనం ఎవరు పెడతారత్తమ్మా అని నవ్వుతూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చింది. ఆ మాటలు విన్న సుమిత్ర సమీరాని దులుపుదామనుకుంది. కానీ నరేష్ గారు రావడంతో తమాయించుకుంది. మామయ్య వచ్చారా, రండి భోజనం వడ్డిస్తాను అని ఇద్దరికీ భోజనం సర్వ్ చేసి తను పెట్టుకుని తింది. భోజనం అవ్వగానే గిన్నెలన్నీ కడిగి టైం చూసింది. ఒంటి గంటన్నర దాటింది. అత్తమ్మ పనంతా చేసేసాను, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అంది. ఇంకా చేసే పాట ఏముంది, పడుకో. నీ పని నా పని, తినటం పడుకోవడం, పని చేయటమే కదా వెటకారం చేసింది. సుమిత్ర మాటలకి పళ్ళు ఒళ్ళు మండిపోయింది సమీరాకి. కానీ గొడవ పెట్టుకోవడం ఎందుకని తన రూమ్కి వెళ్ళిపోయింది. సమీరా తన రూమ్కి వెళ్ళగానే సుమిత్ర ఒకటే సనుగుడు. నా మీదే సెటైర్స్ వేస్తుందా, ఎలా కనపడుతున్నాను దీనికి? చెప్తాను, ఈయన రెండు రోజులు వాళ్ళ అమ్మని చూడ్డానికి వెళ్తారు కదా, అప్పుడు చెబుతాను. పెత్తనం నా చేతికి ఇచ్చారు కదా, అందుకే చచ్చిపోతుంది అనుకుని తన రూమ్కి వెళ్ళింది. తన రూమ్కి వచ్చిన సమీరా ల్యాప్టాప్ తీసుకుని పని పాట లేకుండా ఎవరుంటున్నారో నెక్స్ట్ మంత్ చూపిస్తాను, దెబ్బకి నోరు మూతపడుతుంది. ఎందుకు గొడవ పెట్టుకుంటే గొడవ తప్ప ఏముండదు. మాటలతో సమాధానం చెప్తే బదులు చెప్పే బదులు చేతులతోనే నేనంటే ఏంటో చూపిస్తాను అనుకుని ఈవినింగ్ నాలుగయ్యే వరకు వర్క్ చేసుకుని స్నాక్స్ అవన్నీ చేయాలని ల్యాప్టాప్ జాగ్రత్తగా బ్యాగ్లో పెట్టి లోపల పెట్టి కిందికొచ్చింది. సుమిత్ర గారు కాఫీ కప్ పట్టుకుని లోపల సోఫాలో కూర్చున్నారు. సమీరా, నీకు కార్తీక్కి కాఫీ పెట్టుకోండి, నేను మావయ్య ఇప్పుడే తాగుతున్నాం. నిన్ను కాఫీ పెట్టడానికి పిలుద్దామనుకున్నాను కానీ మంచి నిద్రలో ఉంటావు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని పిలవలేదు అంది. పోనీలే అత్తమ్మ, లేచిన దగ్గర నుంచి కాఫీ పెట్టి ఇప్పుడు అయినా మంచి పని చేశారు అని కిచెన్ రూమ్కి వెళ్ళింది. సమీరా మాటలు సుమిత్రకి బాగా గుచ్చుకుంటున్నాయి. ఏమండి ఏమండి అంటూ తన రూమ్కి వచ్చింది. నరేష్ గారు కాఫీ కప్ పక్కన పెట్టి ముఖం అదోలో పెట్టి, ఏమైంది నీకు కాఫీ ఇలా పెట్టావు అన్నాడు. ఏమైందండి, నేను బాగానే పెట్టాను కదా, తను వచ్చిన విషయం మర్చిపోయి అంది. అవునా, నువ్వు కాఫీ తాగావా? ఇంకా లేదండి. అయితే తాగు అని కోపంగా అనగానే సుమిత్ర కాఫీ సిప్ చేసి ముఖం అదోలో పెట్టి, ఏంటని ఇలా ఉంది, ముఖం వికారంగా పెట్టింది. నన్ను అడుగు, నేను కదా పెట్టాను కాఫీ, అందుకే నన్ను అడుగు, నేను సమాధానం చెప్తాను. మతుండే పెట్టావా కాఫీ? షుగర్ బదులు సాల్ట్ ఎందుకు వేశావు గయ్యమన్నారు. నేనెందుకు వేస్తానండి, షుగర్ డబ్బా అన్నీ జాగ్రత్తగా చూసే వేశాను అంది. నీ ముఖం, కోడలు రాగానే పని మర్చిపోయి నీ ఇష్టం వచ్చినట్టుంటున్నావు. కాఫీ పెట్టడం మర్చిపోయావంటే రేపు కోడలు ఇంట్లో లేకపోతే భోజనం బదులు గడ్డి పెట్టేలా ఉన్నావు. నేను చూస్తుంటే ఉన్న స్థితి మర్చిపోయి ఎక్కడికో పరిగెడుతున్నావు, నీకు అది మంచిది కాదు అన్నాడు. ఇంటి పని చేయటం మానేశావు కోడలొచ్చిందని, చివరికి నా పనులు కూడా చేయవా? టిఫిన్ దగ్గర నుంచి కాఫీ వరకు అన్నీ సమీరా తెచ్చిస్తుంది, ఇంకా భారీగా నువ్వెందుకున్నావు? ఎప్పుడు లేనిది నరేష్ గారు కోపంగా అనేసరికి సుమిత్ర మాట్లాడలేదు. కానీ కిచెన్ రూమ్లో ఉన్న సమీర ఆ మాటలు వింటూ ఉంది.
లేచావు, ఈరోజు ఐదు గంటలకి ఏం చేశావు? తినటం, కూర్చోవడం, కోడలికి పని చెప్పటం ఇదేగా చేస్తుంది. లేదంటే నెత్తిన బరువులు మోస్తున్నావా? ఇంటి చాకిరంతా చేస్తున్నట్టు డైలీ నాలుగు మూడు గంటలకు పడుకోవడం అది పద్ధతి కాదు. చూడు, సమీరా వచ్చిందని నువ్వు నా పనులు చేయటం మానేయకు. తను కార్తిక్ని చూడాలి కదా, ఆ మాత్రం కూడా తెలియదా నీకు? ఇప్పుడు ఎందుకండి అంత సీరియస్ అవుతున్నారు? కోపంగా అంది సుమిత్ర. మరి కాఫీ ఎందుకు పెట్టావు? నీకు కాఫీ పెట్టడం ఇష్టం లేకపోతే కోడలైనా అడిగేదాన్ని కదా. పాలన్నీ వేస్ట్ చేశావు, కష్టపడితే తెలుస్తుంది రూపాయి విలువ. కొడుకు తెస్తున్నాడు కదా, నీకేముంటుంది నొప్పి అని నరేష్ గారు బయటికెళ్ళగానే సుమిత్ర గారి కంట్లో గిర్రన నీళ్లు తిరిగాయి. బెడ్ మీద కూర్చొని నరేష్ గారన్న మాటలే తలుచుకుంది. పెళ్ళవి ఇన్ని సంవత్సరాలైంది, ఏ రోజు ఇలా మాట్లాడలేదు, కానీ ఈరోజు ఇన్ని మాటలు అన్నారు. కోడలు వచ్చిన ఆయన దృష్టిలో నేను ఇంకా పని చేయాలి, రెస్ట్ తీసుకోకూడదన్నమాట. ఆయన ఇన్ని మాటలు అన్నారంటే కారణం సమీరానే. ఆ మహాతల్లి వచ్చాకే ఈయన ఇలా మారిపోయారు. ఏం చేస్తుంది? లేచి వంట పనే కదా చేసేది, అంతకుమించి ఇరగబడే పని ఏముంది? ఇంట్లో ఆవిడ గారు వచ్చాక నన్ను చులకనగా చూస్తున్నారు ఈయన అనుకుని బాధపడింది. వంటగదిలో ఉన్న సమీర పెట్టిన కాఫీ ఫ్లాస్క్లో పోసి కప్పులో కొద్దిగా వేసి బయటకు వచ్చింది. సోఫాలో కూర్చునున్నారు నరేష్ గారు. మామయ్య కాఫీ తీసుకోండి అంది. వద్దురా తల్లి అన్నారు. ఏమైంది మామయ్య, తాగండి, ఈ టైంకి ఎప్పుడు మీరు కాఫీ తాగుతారు కదా, ప్లీజ్ మామయ్య అని కాఫీ ఇచ్చింది. కాఫీ సిప్ చేసి ఊపిరి పీల్చుకున్నారు నరేష్ గారు. మీ అత్తమ్మ చేసిన పనికి చాలా కోపం వచ్చింది సమీరా. ఎందుకు మావయ్య కోపం? అత్తమ్మ మాత్రం ఏం చేస్తుంది? తనన్ని పనులు చేయాలంటే కష్టం కదా మావయ్య. ఇన్ని సంవత్సరాలు అత్తమ్మ ఇంటిని ఇటు మిమ్మల్ని పిల్లల్ని చూసుకుని వచ్చారు కదా, ఇంకా ఆవిడ పని చేయాలంటే ఎలా చేస్తారు మావయ్య? మీరైనా అర్థం చేసుకోవాలి కదా అంది. సమీరా మాటలకి మనసులోని నవ్వుకున్నారు నరేష్ గారు. తెలుసుమ్మా, ఏదో కోపంలో అన్నాను కానీ కావాలని అనలేదు అన్నాడు. ఇంకెప్పుడు అత్తమ్మని ఎలా అనకండి మావయ్య అని కార్తీక్ రావడంతో స్నాక్స్ కాఫీ ఇచ్చింది. అమ్మ ఏది నాన్న అన్నాడు. మీ అమ్మ లోపలుందిరా అని ఇద్దరు మాట్లాడుకున్నారు. కానీ లోపలున్న సుమిత్ర మనసు మాత్రం పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. నైట్ భోజనంకి సుమిత్ర రాలేదు. సమీరా, ఏంటండి అమ్మ ఏంటి భోజనానికి రాలేదు? మామయ్య అత్తమ్మని తిట్టారండి, అందుకే రాలేదు. హో, వాళ్ళ గొడవలు మామూలే కానీ అని కార్తీక్ తన రూమ్కి వెళ్ళాడు. సమీర ఆలోచిస్తూ భోజనం పట్టుకుని తన అత్తగారి గదికొచ్చింది. అత్తమ్మ భోజనం చేయండి అంది. సోఫాలో కూర్చున్న సుమిత్ర కోపంగా సమీరా కేసు చూసి, నువ్వెందుకు తెచ్చావు సమీరా భోజనం? నాకు ఆకలేస్తే నేను తింటాను కదా అంది. ఏ అత్తమ్మ, నేను మీకు భోజనం పెట్టకూడదా? నవ్వుతూ అడిగింది. ఆ నవ్వు సుమిత్రకి నచ్చలేదు. ఏంటి నా మొగుడు నన్ను తిట్టారని నా దగ్గరకు వచ్చి నవ్వుతున్నావా అంది. అదేంటత్తమ్మ అలా అంటున్నారు? మరి నువ్వు అసలు నా గదికి ఎందుకు వచ్చావు? నిన్ను అడిగాను నాకు భోజనం పెట్టు అని, అయినా నాకు మామయ్య గారి మధ్య గొడవ అయితే నీకెందుకు బాధ? అత్తమ్మ అసలు మీరేం మాట్లాడుతున్నారు?
మధ్యాహ్నం నుంచి మీరు భోజనం చేయలేదు, మీకు ఆకలిగా ఉంటుందని తెచ్చానత్తమ్మ. తేవడం కూడా తప్పే అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎందుకత్తమ్మ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు? సుమిత్ర భోజనం చేయదని చేయలేదని రూమ్కి వచ్చిన నరేష్ గారు భార్య మాటలు విని అక్కడే ఆగి అత్తాకోడలు సంభాషణ వింటూనే ఉన్నారు. నీ వల్లే ఈ రోజున మా ఆయన నన్ను తిట్టారు అత్తమ్మ అంది. ఆపు, అత్తమ్మ అత్తమ్మ అంటూ బాగానే నాటకాలు ఆడుతున్నావు. నువ్వు వచ్చాక ఇంట్లో మనుషులందరూ మారిపోతున్నారు. చెప్పాలంటే మా ఆయన్ని కూడా నువ్వు పూర్తిగా మార్చేశావు. నీ మంచితనం అనే ముసుగు నా కొడుక్కి మా ఆయనకి తెలియకపోయినా నాకు తెలుసు. నువ్వు నాకెంత దూరంగా ఉంటే అంత మంచిది, లేదంటే చాలా అనుభవిస్తావు అంది సుమిత్ర. ఎందుకో తన అత్త తన అత్తమ్మ కోపం మాటలు సమీరాకి నచ్చలేదు. మీరు మాట్లాడుతుంది మీ ఇంటి కోడలతో అత్తమ్మ, ఎందుకు నన్ను బద్ద శత్రువుగా చూస్తున్నారు అంది. శత్రువుగా కాదు, నీలో ఉన్న కపట బుద్ధి నాకు తెలుసు. నా కొడుకు ఎక్కువ సంపాదిస్తున్నాడు, ఎక్కడైతే అంతా నాకు తెచ్చి పెడతాడని పెత్తనం తీసుకున్నావు. నీ బుద్ధి నీ మనసంతా నాకు తెలుసు, కానీ నా కొడుకు నీ మాయలో పడి నీ మనసును గ్రహించడం లేదు. నీకు వేరే కాపురం పెట్టే ఉద్దేశం ఉంది కాబట్టే పెత్తనం చేశావు. పది లక్షల కట్నం తెచ్చానని నా దగ్గర విర్రవీగకు. నీకెలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. పో బయటికి, నా దగ్గరికి నువ్వు అస్సలు రాకు. నీ ముఖం చూడాలంటే నాకు చిరాగ్గా ఉంది అని సుమిత్ర అనగానే సమీరాకి కోపం వచ్చింది. అసలు ఎందుకు మీరు నా పట్ల ఇంత దారుణంగా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. మంచిగా పోతే చెడు ఎదురవుతుందంటారు పెద్దలు, ఆ మాట అయితే నిజం. నా కన్న తల్లి ఎంతో మీరు అంతే అనుకున్నాను, కానీ మీరు మాత్రం అత్తగారి ఆలోచనలతో ఉన్నప్పుడు నేనేమీ చేయలేను. మీ మాటలను బట్టి నాకు ఒకటి అర్థమైంది, మీకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని. Thanks అత్తమ్మ, మీరు నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు అని బయటికెళ్ళింది. నరేష్ గారు ఆ మాటలు విని కోపంగా లోపలికొచ్చారు. సుమిత్రాని తిడదామనుకున్నారు, కానీ ఒకవేళ తిట్టినా సమీరాని ఇంకా తప్పుగా అర్థం చేసుకుంటుందని ఆయన ఏం మాట్లాడలేదు. రూమ్కొచ్చిన సమీరా బెడ్ మీద కూర్చుంది. ఎంత కాదన్నా సుమిత్ర మాటలు తనకి ముళ్ళులా గుచ్చుకుంటున్నాయి. కంట్లో చిరుతడి. కాల్ కట్ చేసి లోపలికొచ్చిన కార్తీక్ సమీరా డల్లుగా నన్ను చూసి దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. ఏమైంది సమీరా అలా ఉన్నావు? ఆమె భుజంపై చెయ్యి వేసి అడిగాడు. ఏం లేదండి. ఏం లేకపోవడం ఏంటి? అమ్మ ఏమన్నా అందా? అత్తమ్మ నన్ను తిట్టకపోతే ఆశ్చర్యం, కానీ తిడితే అందులో ఆశ్చర్యం ఏముంది అంది. అసలు ఏం జరిగింది సమీరా? చెప్పినా మీరేం చేస్తారు? సైలెంట్గా ఉండు, గొడవ పెట్టకు, అమ్మా నాన్న పెద్దవాళ్ళు, కోపంలో ఒక మాటన్నా పట్టించుకోకు, నీ కారణంగా ఇంట్లో గొడవ రాకూడదు, నీ పని ఏదో నువ్వు చూసుకో అని అంటారు కదా. సేమ్ నేను అదే చేస్తున్నాను, కాకపోతే మంచి కాస్త చెడవుతుంది అంతే. కంట్లో తడి తుడుచుకుని అంది సమీరా. అవునండి అని జరిగేవి జరిగిన విషయం అంతా చెప్పి, చెప్పండి మామయ్య గారు తిడితే మధ్యలో నేనేం చేశానండి అని కార్తిక్ని నిలదీసింది. మాట్లాడలేదు కార్తిక్. మీరు మాట్లాడరు, అలాంటప్పుడు ఎందుకండి ఏమైందని అడుగుతారు. అందుకే అత్తమ్మ ఎన్ని మాటలన్నా నేను గొడవ పడ్డం లేదు, మీ మాటకు విలువ ఇచ్చి, కానీ నన్ను ఏమన్నా అంటే మాత్రం అస్సలు ఊరుకోను అని కోపంగా బయటికి వెళ్ళిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.